హాయ్ ఫ్రెండ్స్, ఆడవారి మనసు తెలుసుకోవడం అంత తేలికైన పని కాదు. స్త్రీలు తమకు బాగా నచ్చిన మగవారితో మాత్రమే ప్రత్యేకంగా ఎలా ప్రవర్తిస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. శారీరక సాన్నిహిత్యం. మహిళలు ఎప్పుడూ తమకు నచ్చిన పురుషులతో శారీరకంగా సన్నిహితంగా ఉండాలని కోరుకుంటారు. వారిని తరచుగా రుద్దడం, తాకడం, చేతులు పట్టుకోవడం, కౌగిలించుకోవడం, చాలా దగ్గరగా ఉండటం మొదలైనవి వారిని ఎక్కువగా ఇష్టపడుతుందనడానికి ముఖ్యమైన సంకేతాలు. తమను తాము వదులుకుంటారు. సాధారణంగా మహిళలు తమ బలాలు, బలహీనతలను వారు ఆకర్షితులయ్యే పురుషులకు మొహమాటం లేకుండానే వెల్లడిస్తారు. అతను ఏమనుకుంటాడో అని చింతించకుండా వారి భయాలు, అభద్రతాభావాలు, సందేహాలన్నింటినీ బహిరంగంగా వ్యక్తం చేస్తారు. ఇలా ఓపెన్గా ఉండడం వల్ల ఆ అమ్మాయికి మీ మీద చాలా నమ్మకం ఉంది అని చెప్పవచ్చు. సమయం గడపడానికి ఇష్టపడతారు. తమకు బాగా నచ్చిన మగవారితో స్త్రీలు ఎక్కువ సమయం గడపడానికి ఇష్టపడతారు. వారితో డేట్లకు వెళ్లడం, సినిమాకి వెళ్లడం లేదా అతని చుట్టూ ఉండటం, అతని ఉనికిని ఆస్వాదించడం వంటి కార్యకలాపాలను ఇష్టపడతారు. సపోర్టివ్గా ఉండటం. మహిళలు తమ అభిమాన పురుషుడు సమస్యల్లో ఉన్నప్పుడు అతని కోసం ఎల్లప్పుడూ నిలబడాలని కోరుకుంటారు. వారు అతని కష్ట సమయాల్లో అతనికి ఏమి జరిగిందో వింటారు. ప్రోత్సాహకరమైన మాటలతో అతనికి మద్దతు ఇస్తారు. అతనికి పాత స్థితికి తీసుకురావడానికి ప్రయత్నిస్తారు. ఆకర్షితుడైన వ్యక్తికి నచ్చే పనులు చేయడం. తాము ఇష్టపడే మనిషికి నచ్చిన పనులన్నీ చేయాలనుకుంటారు. అవి కొత్త అలవాట్లు, కొత్త చర్యలు లేదా గత సంఘటనలు కూడా కావచ్చు. వీటి ద్వారా వారు తమ సంబంధాన్ని బలోపేతం చేసుకుంటారు. ఫ్రెండ్స్, మరింత విలువైన సమాచారం కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.